రెబల్ స్టార్ Prabhas అభిమానులు తమ హీరో సినిమా సంక్రాంతి బరిలో లేదే అని నిరాశ చెంది ఉంటారు. కానీ వాళ్లకు కొత్త సినిమా విడుదలైతే ఎంత ఆనందం కలుగుతుందో అలాంటి ఆనందం raja saab లుక్ వల్ల వచ్చేసిందని అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. Prabhas ఎలా ఉంటే అభిమానులకు నచ్చుతుంది, ఏ విధంగా ఉంటే అభిమానులు మెచ్చుతారు అనే దానికి తాజా first look raja saab సినిమా నుంచి వచ్చిన లుక్కే దీనికి ఉదాహరణ. ఈ లుక్ first look సంక్రాంతి ఉదయం రిలీజ్ అవుతుందని తెలియడంతోనే అభిమానులు ఊరు ఊరున వాడ వాడలో కూడా స్వాగతించారు. పెద్ద పెద్ద ఫ్లెక్సీలతో తమ ఆనందాన్ని, తమ మద్దతును ప్రకటించారు. Prabhas లుక్ విషయానికి వస్తే ఇది ఒక వైవిధ్యమైన లుక్, పక్కా మాస్ లుక్గా కూడా మనకు కనిపిస్తుంది. బాహుబలి తర్వాత Prabhas నటించిన చిత్రాల్లో మనం ఈ raja saab మిర్చి లాంటి సినిమాలో చేసిన Prabhas మళ్ళీ ఆ విధమైన లుక్తో అభిమానులను ఆకట్టుకోవడానికి కొంత సమయం పట్టింది. ఆయనకున్న పాన్ ఇండియా ఇమేజ్ వల్ల ఒక వైవిధ్యమైన ఒక మాస్ సినిమాలు చేయాల్సి వచ్చింది. తాజాగా రిలీజ్ అయిన salaar సినిమా ప్రేక్షకాదరణ పొందినప్పటికీ అభిమానులకు కిక్కిచ్చే సినిమా మాత్రం ఈ raja saab అవుతుందని పేర్కోవచ్చు. ఈ సినిమాకు maruthi డైరెక్టర్. maruthi మరి Prabhas లాంటి పాన్ ఇండియా స్టార్ను ఏ విధంగా తెరపై ఆవిష్కరిస్తాడు అనేది అందరినీ కొద్దిగా అనుమానం కలిగిస్తున్న ప్రశ్న. ఎందుకంటే స్టార్ హీరోలను డీల్ చేయడం అంత సులువు కాదు. స్టార్ హీరోకు ఉండే ఇమేజ్, అభిమానులు స్టార్ హీరో ప్రతి మూమెంట్ను ఎంజాయ్ చేస్తారు. అంటే దానికి తగినట్టుగా డైరెక్టరు ఆ సినిమాను రూపొందించాల్సి ఉంటుంది. హీరో క్యారెక్టరైజేషన్ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. maruthi కి అంతటి అనుభవం కొంత తక్కువే. అయితే ఆయన ఒక ఛాలెంజింగ్గా తీసుకొని Prabhas గత సినిమాలను నిశితంగా పరిశీలించి ఈ Prabhas క్యారెక్టర్ను డిజైన్ చేసినట్టుగా అంతర్గత సమాచారం. ఇకపోతే ఈ సినిమా చాలా కాలంగా raja deluxe అనే టైటిల్తో నిర్మాణం అయింది. మరి చివరిలో ఈ టైటిల్ ఎందుకు మార్చారు అంటే ఈ తొలుత ఈ సినిమాను కేవలం తెలుగు భాషకి పరిమితం చేయాలని నిర్మాతలు భావించినట్టు, ఆ తర్వాత కాదు Prabhasకున్న ఇమేజ్ అంటే ఆఫ్టర్ salaar Prabhas రేంజ్ ఏమాత్రం తగ్గలేదని, పాన్ ఇండియా క్రేజ్ భద్రంగా ఉందన్న టాక్ రావడంతో, ఆ salaar కలెక్షన్లు నిరూపించడంతో ఈ raja deluxe టైటిల్ని రాజాసాబ్గా మార్చినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే raja deluxe అనేది కూడా తక్కువ టైటిలే కాదు. Prabhas లాంటి హీరో ఉన్నప్పుడు టైటిల్ ఏదైతే ఏంటి, ఎలా పెట్టినా జనాలు థియేటర్కి వస్తారు, సినిమా బాగుంటే చూస్తారు, ఆదరిస్తారు. కారణాలు ఏదైనా లేదా వాళ్ళకు న్యూమరాలజీ సెంటిమెంట్ ప్రకారం అయినప్పటికీ ఈ raja saab పాన్ ఇండియా సినిమాగా రూపొందుతుంది. ఇక పోతే Prabhas ఆఫ్టర్ బాహుబలి ఎక్కువగా హిందీ బేస్డ్ సినిమాలు చేస్తూనే వస్తున్నారు. salaar వరకు అదే తరహా. కానీ ఈ మన raja saab సినిమా మాత్రం పక్కా తెలుగు సినిమా, తెలుగులో తీస్తున్న పాన్ ఇండియా సినిమా. Prabhas బాహుబలి కూడా అలాగే జరిగింది కాబట్టి దీన్ని కూడా rajasaab సినిమాను కూడా తెలుగులో రూపొందిస్తూ తెలుగు సెంటిమెంట్ను మిళితం చేస్తూ ఈ సినిమాను జాతీయంగా మార్కెటింగ్ చేయబోతున్నారు. ఇకపోతే Prabhas హుషారైన లుక్ అంటే ఒక తరహా కమర్షియల్ హీరోలు రివెంజ్ ఫార్ములా సినిమాలు చేస్తున్నప్పటికీ కూడా ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేయడం చాలా ముఖ్యం. ఎంటర్టైన్మెంట్ సినిమాల వల్ల దానికి యాక్షన్ మిళితమైనప్పటికీ ఈ లేడీ సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది. లేడీ ఫ్యాన్స్ థియేటర్లకు వస్తారు, యూత్ ఉత్సాహంగా ఆ సినిమాను ఆస్వాదిస్తారు. ఎంతసేపు తమ హీరో నుంచి మాస్ ఎలిమెంటు, ఒక పరిమితమైన సంభాషణలతోని ఒక రివెంజ్ ఫార్ములాను చూస్తూ వస్తున్న అభిమానులకు అక్కడి నుంచి రిలాక్స్గా తమ హీరో ఎలాంటి కమర్షియల్ సినిమా చేయాలని వాళ్ళు భావిస్తారో అలాంటి సినిమాగా ఈ rajasaab రూపొందుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. గతంలో సీనియర్ హీరోలు కూడా ఇదే ఫార్మేట్ను ఫాలో అయ్యేవారు. అలాంటి సినిమానే ఈ rajasaab అని తెలుస్తుంది. అభిమానులు మాత్రం ఫస్ట్ లుక్తోనే పూర్తి జోషులో ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు.